వర్గానికి సంబంధించిన సమస్యలన్నీ ప్రత్యేకించి శ్రద్ధ తీసుకొని వాటిని పరిష్కరిస్తామనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉత్తరవాద నియోజకవర్గంలో కూడా ఇప్పటికే జౌలిక శాఖ ఎక్స్టైల్ అండ్ ఇటర్సీ వాళ్లకు ఇక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు ఏ విధంగా ఈ వర్గాలకు న్యాయం అనేటువంటి మాటను చెప్పడం జరిగింది వాళ్ళు ఈ అంశం మీద సర్వే చేస్తున్నారు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పథమశాలి నాయకులంతా ఇక్కడ మన ఉపాధి అవకాశాలు ఏ విధంగా మెరుగుపడతాయి ఈ వస్త్ర ప్రపంచాన్ని ఏ విధంగా ఇక్కడికి ఇస్లామాబాద్ లో అభివృద్ధి చేయాలనే అంశం మీద వాళ్ళందరినీ కూడా కోరుతూ తప్పకుండా మరొక్కసారి ప్రభుత్వం పద్మశాలి వరకు చేడు తరఫు వాళ్ళ అభివృద్ధికి దోహదపడతాయి ఆ దీక్షతో ఉన్నామనే మాట మనకు చెప్తాం